సమాజంలో అశాంతి, అసూయను అధిగమించాల్సిన బాధ్యత అందరిపై ఉందని ముఖ్యమంత్రి revanthreddy వ్యాఖ్యానించారు. hyderabad మహేంద్ర హిల్స్లోని మహాబోధి బుద్ధ విహార్లో జరిగిన బుద్ధ పూర్ణిమ వేడుకల్లో ఆయన పాల్గొన్నారు. సంయుక్త నికాయ 4వ నిఘంటువును ఆవిష్కరించారు. గౌతమ బుద్ధుడు బోధనలు అందరికీ అవసరమని revanthreddy అన్నారు. మహాబోధి బుద్ధ విహార్కు ప్రభుత్వం సంపూర్ణంగా సహకరిస్తుందని, కోడ్ ముగిశాక నిధులు మంజూరు చేస్తామన్నారు. సమాజాన్ని శాంతి మార్గంలో నడిపించేందుకు ఓ పాఠశాల నిర్వహించాలని సీఎం revanthreddy మహాబోధి బుద్ధ విహార్ నిర్వాహకులకు సూచించారు.
సమాజంలో ఒక పాఠశాలను నిర్వహిస్తే బాగుంటుంది. ఈరోజు ఈ సమాజంలో అశాంతి, అసూయ, రకరకాల పరిణామాలు ఏవైతే పరిణమిస్తున్నాయో వాటిని అధిగమించాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది. అది వ్యక్తులు కావచ్చు, ప్రాంతాలు కావచ్చు, వీటన్నిటిని కూడా మనం అధిగమించి ఒక మంచి సందేశాన్ని, ఒక మంచి ఆలోచనను పెంపొందించడం, సమాజానికి మేలు చేయాలన్న ఆలోచనను ఇతరులకు పంచడం చాలా అవసరం ఉంది ఇప్పుడున్న పరిస్థితుల్లో. కాబట్టి ఈ రకమైన కార్యక్రమాలు మీరు ఏది చేపట్టినా మా ప్రభుత్వం వైపు నుంచి భేషజాలు లేకుండా సంపూర్ణమైన సహకారం ఉంటుంది. ఎందుకంటే ఈ రాష్ట్రానికి, దేశానికి ఇప్పుడు అవసరం, అత్యవసరం. ఎందుకంటే ఒక రకమైన పరిస్థితులు రాష్ట్రంలో, దేశంలో ఉద్వేగాన్ని పెంపొందించే విధంగా, మన మధ్యలో స్పర్ధలు పెంచే విధంగా వాతావరణమే కలుషితమవుతున్నది. ఈ సందర్భంలో గౌతమ బుద్ధుడు మనకు బోధించిన సందేశం అనేది ఈ దేశానికి చాలా అవసరము. దీన్ని సంపూర్ణంగా నేను విశ్వసిస్తున్నా. దీన్ని సమాజానికి చేరవేసేదానికి అవసరమైన సహకారాన్ని అందించడానికి వ్యక్తిగా, రాష్ట్ర ప్రభుత్వ తరఫున, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎప్పటికీ మీకు మా సహకారం ఉంటుంది.
బీఆర్ఎస్ కీలక నేత సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావుపై పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. harishrao మతి లేని మాటలు మాట్లాడుతున్నారు. సోనియా గాంధీ కుటుంబంపై విమర్శలు చేయడం దారుణమన్నారు. సోనియా గాంధీ చొరవ లేకుంటే అసలు తెలంగాణ వచ్చేదే కాదని తెలిపారు. లోక్సభ తర్వాత ఇక రాష్ట్రంలో చూద్దామనుకున్న బీఆర్ఎస్ కనిపించదు అన్నారు.
పేద వర్గాల వాళ్ళు అభివృద్ధి చెందాలని, మైనార్టీలు అభివృద్ధి చెందాలని ఒక 4% రిజర్వేషన్ తీసుకొచ్చినాం. ఈ విధంగా నిధులు తీసుకురావాలని, నిరుద్యోగ యువకులకు తద్వారా ఉద్యోగాలు ఇవ్వాలని సోనియా గాంధీ గారు నీళ్లు, నిధులు, నియామకాలు తెలంగాణ రాష్ట్రంలో రావాలని 16,000 కోట్ల రూపాయల సర్ప్లస్ బడ్జెట్తో కూడినటువంటి కొత్త తెలంగాణ, వైబ్రెంట్ తెలంగాణ రాష్ట్రాన్ని ఇస్తే నువ్వు ఈరోజు సోనియా గాంధీ గారిని ప్రశ్నించే స్థాయి లోపల ఉన్నావంటే చాలా బాధాకరం. అసలు మీరు చేసిన పనేంది? ఈరోజు 6-7 లక్షల కోట్ల రూపాయల అప్పులు చేసి రాష్ట్రాన్ని అధోగతి పాలు పండించి జీతాలు కూడా సకాలంలో ఇవ్వలేక 15 తారీఖు 20 తారీఖు మీరు జీతాలు ఇస్తుంటే మా ముఖ్యమంత్రి revanthreddy గారు ఫస్ట్ రోజే జీతాలు ఇచ్చే ప్రక్రియను ప్రారంభిస్తే మీరు ఈ విధంగా తెలంగాణ ద్రోహులను తీసుకొచ్చి మంత్రివర్గంలో కూర్చోబెట్టుకున్నారు. ఇతర పార్టీల నుంచి గెలిచిన ఎమ్మెల్యేలని మీ యొక్క మొట్టమొదటి ప్రభుత్వంలోనే ప్రమాణ స్వీకారం చేయించినటువంటి ఘన చరిత్ర మీది. అలాంటి చిన్న సాయం చేసినా సరే తెలంగాణ వాళ్ళు ఒక పూట అన్నం తింటే కూడా యాద్ చేసుకుంటాం, పలానా వాళ్ళు ఇంటికి పోయినాము ఆకలి ఏంది టైంకి అన్నం పెట్టిరని యాద్ చేసుకుంటాం. అది మన తెలంగాణ సంస్కృతి. ఒక సంపన్న తెలంగాణ రాష్ట్రాన్ని ఇస్తే నువ్వు ఈ విధంగా అగౌరవపరిచే విధంగా మాట్లాడడం అనేది చాలా బాధాకరమైన విషయాన్ని తెలియజేస్తూ సోనియా గాంధీ గారిని తెలంగాణ దేవతగా తెలంగాణ ప్రజానికం ఎక్కడికి వెళ్ళినా సరే గౌరవిస్తున్నటువంటి సందర్భం. తను ఈ సమయం లోపల మన రాష్ట్రానికి రావడమే ఒక పెద్ద ఈరోజు నష్టాల్లో ఉండి తను కలలు కన్న తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన సందర్భం లోపల తెలంగాణ వాదులంతా సోనియా గాంధీ గారిని చూడాలని కలలు కంటున్న సందర్భం లోపల నువ్వు ఈ విధంగా మాట్లాడడం అనేది చాలా అభ్యంతరకరమైన విషయాన్ని తెలియజేస్తూ భవిష్యత్తు లోపల సోనియా గాంధీ గారిని విమర్శిస్తే సహించమన్న విషయాన్ని కూడా ఆ పర్యటన పైన కూడా మాట్లాడితే మర్యాద కూడా ఉండదని హరీష్ రావును మేము హెచ్చరిస్తున్నామన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ మీరు ఒక్క విషయం మాత్రం మర్చిపోవద్దు, తెలంగాణ ఇస్తేనే టీఆర్ఎస్ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తామని చెప్పి మోసం చేసింది మీ పార్టీ, మీరు కాదా? రాష్ట్రం ఇచ్చిన తర్వాత దేవత లాంటి సోనియా గాంధీ మోసం చేసే చరిత్ర మీది.
బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడు శ్రీధర్ రెడ్డి దారుణ హత్యకు గురయ్యారు. రాత్రిపూట ఆరు బయట నిద్రిస్తున్న ఆయన్ను గుర్తు తెలియని వ్యక్తులు గొడ్డలితో తల నరికి చంపేశారు. దీంతో శ్రీధర్ రెడ్డి హత్యను నిరసిస్తూ బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు చిన్నంబావి మండల కేంద్రంలో మృతదేహంతో పాటు పెద్ద సంఖ్యలో రాస్తారోకో చేసి ర్యాలీగా మృతదేహాన్ని లక్ష్మీపూర్కు తీసుకెళ్లారు. ర్యాలీలో ktr, మాజీ ఎమ్మెల్యేలు బీరం హర్షవర్ధన్ రెడ్డి, గువ్వల బాలరాజు, ఆల వెంకటేశ్వర్ రెడ్డి, మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పాల్గొన్నారు. రాజకీయ కక్షతోనే శ్రీధర్ రెడ్డిని హత్య చేశారని ఆగ్రహం వ్యక్తం చేస్తూ జూపల్లి డౌన్ డౌన్, హత్యా రాజకీయాలు మానుకోవాలి, నిందితులను వెంటనే శిక్షించాలంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. అంతకంటే ముందు బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడు శ్రీధర్ రెడ్డి కుటుంబాన్ని కొల్లాపూర్ మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి పరామర్శించారు. తన అనుచరుడు బొడ్డు శ్రీధర్ రెడ్డి భౌతిక కాయాన్ని చూసి హర్షవర్ధన్ రెడ్డి కంటతడి పెట్టుకున్నారు. కొల్లాపూర్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ నాయకులే లక్ష్యంగా దాడులు జరుగుతున్నాయని ఆరోపించారు. దీనిపై డీజీపీకి ఫిర్యాదు చేసినా ఫలితం లేకుండా పోయిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
Congress 6 గ్యారంటీలో ఒకే ఒక హామీ అమలైందని మాజీ మంత్రి harishrao విమర్శించారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం హామీ కూడా తుస్సేనని ఎద్దేవా చేశారు. పట్టుభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగంగా ఆయన మానకొండూరులో ప్రసంగించారు. ఉపాధ్యాయ ఉద్యోగులకు 4 డిఏలు ఇవ్వకుండా కాంగ్రెస్ మోసం చేసిందని మండిపడ్డారు. అందుకోసం అసెంబ్లీ కౌన్సిల్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలంతా కలిసి పోరాడతామని harishrao తెలిపారు.
తో గెలిపించారు. రాజేశ్వర్ అన్న గెలుపు వృధా కాలేదు. రాజేశ్వర్ రెడ్డి గారిని రెండుసార్లు గెలిపిస్తే కూడా ఆయన నిరుద్యోగుల కోసం, ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం, ఉపాధ్యాయుల కోసం, ఈ ప్రాంత కార్యకర్తల కోసం అందుబాటులో ఉండి చాలా కష్టపడి పల్లా రాజేశ్వర రెడ్డి గారు పనిచేశారు. మరి ఇప్పుడు రాకేష్ రెడ్డి గారు కూడా వారి బాటలో kcr గారి నాయకత్వంలో మంచిగా పనిచేయగలిగినటువంటి సత్తా ఉన్నటువంటి వ్యక్తి మన రాకేష్ రెడ్డి గారు. ఆయన బిట్స్ పిలానీలో గోల్డ్ మెడలిస్ట్, అమెరికాలో పెద్ద పెద్ద కంపెనీలో జాబ్ చేసినాడు. చాలా చక్కగా మాట్లాడగలుగుతాడు, విషయ పరిజ్ఞానం ఉంది, అవగాహన ఉంది. రేపు శాసన మండలిలో మీ అందరి సమస్యల మీద గలం విప్పే సత్తా ఉన్నటువంటి వ్యక్తి రాకేష్ రెడ్డి గారు. ఎట్లయితే రాజేశ్వర రెడ్డి గారిని గెలిపించుకున్నామో మనం ఇప్పుడు రాకేష్ రెడ్డి గారిని కూడా గెలిపించుకునే బాధ్యత బీఆర్ఎస్ కుటుంబ సభ్యుల మీద ఉన్నది. మన అన్నగారు చెప్పారు, రమణారెడ్డి గారు ఏమన్నారంటే మా దగ్గర 14,000 ఓట్లు ఉన్నాయన్నారు. దయచేసి మీ అందరితో నేను కోరేది, మండల పార్టీ బాధ్యులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, గ్రామ శాఖ అధ్యక్షులు కానీ, మీ ఊర్లో ఎంతమంది ఉన్నారో ఆ లిస్టు తీసుకొని ప్రతి ఓటర్ను కలవండి. ఒకవేళ ఆ ఓటర్ గ్రామంలో లేకపోతే ఫోన్ చేయండి, కన్విన్స్ చేయండి. 27వ తారీఖు నాడు వాళ్ళందరూ వచ్చి రాకేష్ రెడ్డి గారికి ఓటేసేదాకా మీరు నిద్రపోకుండా పనిచేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా.
కేవలం 6 నెలల కాలంలోనే ప్రజలతో చేకూట్టుకున్న ఒకే ఒక ముఖ్యమంత్రి revanthreddy అని బీజేపీ నేత etalarajender అన్నారు. revanthreddy పెద్ద సిపాయి అనుకున్నా కానీ అంతా వట్టిదేనని ఎద్దేవా చేశారు. వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉమ్మడి నియోజకవర్గాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా దేవరకొండ న్యాయస్థానంలో అడ్వకేట్లను etalarajender కలిశారు.
కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నెరవేర్చాలని, నిజంగా ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు కావాలంటే బీజేపీ మాత్రమే నెరవేర్చగలదని ఈటల అన్నారు. అడ్వకేట్ల సమస్యలు కావచ్చు, ఆర్టీసీ సమస్యలు కావచ్చు, కాలేజీ యాజమాన్యాల సమస్యలు కావచ్చు, ఏ సమస్యపైనా మాట్లాడగలగాలన్నా ప్రతిపక్షం ఉండాలి కాబట్టి ప్రేమేందర్ రెడ్డిని గెలిపించాలని కోరారు. ఈ లోక్సభ ఎన్నికల్లో బీజేపీ 12 సీట్లు గెలుస్తుందని ధీమా వ్యక్తం చేశారు. త్వరలోనే తెలంగాణలో బీజేపీ ఎక్కడ ఉంది అనే వారికి బుద్ధి చెబుతామన్నారు.
రాష్ట్ర ఉపాధ్యక్షులు మనోహర్ రెడ్డి గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి బీజేపీ నాయకులు, ఇతర అందరికి కూడా స్వాగతం చెప్తా ఉన్నాం. ఒక 2 నిమిషాలు రేపు జరగబోయేటటువంటి ఎన్నికలకు సంబంధించి etalarajender గారు మాట్లాడతారు. వారిని మాట్లాడాల్సింది కోరుతున్నాం.
మాటలు ఏం లేవు. అన్ని విషయాల పట్ల సంపూర్ణమైన అవగాహన ఉన్నవాళ్ళు, మంచేందో చెడేందో తర్కించగలిగే శక్తి ఉన్నవాళ్ళు, రేపటి సమాజానికి గ్రాడ్యుయేట్స్ దిక్సూచిగా ఉండాల్సిన వాళ్ళు. కాబట్టి మీకు మేము చెప్పేదేం లేదు. మొత్తం 3 జిల్లాల సంబంధించిన పట్టభద్రుల ఈ ఎన్నికల సందర్భంగా తిరుగుతున్నప్పుడు స్పష్టంగా కనబడుతున్న అంశం ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ ఇక మేము ఎలక్షన్లో లేము, బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు వచ్చేది కూడా లేదు. ఏమన్నా ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు కావాలంటే భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయితేనే అడ్వకేట్ల సమస్యలు కావచ్చు, నిరుద్యోగుల సమస్యలు కావచ్చు, ప్రైవేటు టీచర్ల కాలేజ్ యజమాన్యాల సమస్యలు కావచ్చు, ఏ సమస్యలైనా కొంత మాట్లాడగలుగుతారు. వాళ్ళకు తోడుగా మాలాంటి వాళ్ళకు కూడా ఉండే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇప్పుడున్న ఈ పరిస్థితులలో ఇవాళ భారతీయ జనతా పార్టీ మా అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డి గారు మీ అడ్వకేటు, ఏదైనా 40 ఏళ్ళు నమ్మిన సిద్ధాంతానికి ఎత్తిన జెండా దించకుండా నిలబడిన వ్యక్తి కాబట్టి డెఫినెట్గా మీరు వారిని నిండు మనసుతో ఆశీర్వదించమని చెప్పి మిమ్మల్ని కోరడమే కాదు, మీరు పట్టభద్రులను ఒప్పించి ఒప్పించి ఓట్లు వేసి గెలిపించాల్సిందిగా మీ అందరికీ నమస్కారం.
ముస్లింలకు ఇచ్చిన రిజర్వేషన్లను రద్దు చేస్తూ కలకత్తా కోర్టులో ఇచ్చిన తీర్పును బీజేపీ స్వాగతిస్తుందని బీజేపీ రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ అన్నారు. సర్వేలు చేయకుండా మూకుమ్మడిగా ముస్లింలను బీసీలలో చేరుస్తున్నారని మండిపడ్డారు.
కావాలా? ఈ యొక్క ఓటు బ్యాంకు రాజకీయాలకు ఇకనైనా స్వస్తి పలకాల. మరి ఈ తీర్పు ద్వారా మొత్తం ఈరోజు స్పష్టమైపోయింది. ఎటువంటి శాస్త్రీయమైనటువంటి విధానాలు అవలంబించకుండా, సర్వేలు చేపట్టకుండా మూకుమ్మడిగా పెద్ద ఎత్తున ఈ రకంగా బెంగాల్లో జరిగినటువంటి ఉదంతమే ఇవాళ ఆంధ్రప్రదేశ్లోనూ తెలంగాణలో కూడా మతపరమైన రిజర్వేషన్లను బీసీఈ కోటా పేరు మీద జరుగుతుందో తప్పకుండా కోర్టు ఆ తీర్పు ఈ రెండు రాష్ట్రాలు కూడా వర్తిస్తుందని. అదే రకంగా కర్ణాటకలో కూడా ఇంతకుముందు చెప్పినట్టుగా కేటగిరీ 2B కింద ముస్లింలను ఏదైతే చేర్చిండ్రో కాంగ్రెస్ ప్రభుత్వము, మరి ఆ ప్రభుత్వాన్ని కూడా ఈ తీర్పు వర్తించే రీతిలో ఉందనే విషయాన్ని ఇవాళ కాంగ్రెస్ పార్టీ కూడా గమనించాలి. ఈ రకంగా మరి బీసీల యొక్క మరి హక్కులను కాలరేసే విధంగా, బీసీలను అణిచివేసే విధంగా నేను పలుసార్లు చెప్పాను, తెలంగాణలో ఈ యొక్క బీసీఈ పేరు మీద 4% అదనంగా ముస్లింలకు ఇవ్వడం వల్ల ఏ రకంగా బీసీలకు అన్యాయం జరుగుతున్నదో అనేక పర్యాలు గ్రేటర్ hyderabad మున్సిపల్ కార్పొరేషన్ యొక్క ఉదంతాన్ని కూడా నేను ప్రస్తావించినాను. అయినా మరి ప్రభుత్వాలు, విపక్షాలు దాన్ని పరిగణలోకి తీసుకోకుండా కేవలం మైనార్టీ ఓట్ల కోసం ఏ రకంగా బీసీల మరి హక్కులు కాలరాస్తున్నారో, బీసీల ప్రయోజనాలు పణంగా పెడుతున్నారో ఇప్పటికైనా మన రాష్ట్రంలో ఉన్నటువంటి మరి కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఇవన్నీ కూడా గమనించాలని, బీసీ సంఘాలు కూడా దీన్ని స్పందించాల్సిన అవసరం ఉంది. లేనట్లయితే ఏ బీసీల కోసమైతే, ఏ బీసీల ప్రయోజనాల కోసమైతే ఇవాళ మనం పనిచేస్తున్నామో మీరు ఈ యొక్క కోర్టు తీర్పును స్వాగతించడమే కాకుండా దానికి పూనుకున్నటువంటి మమతా బెనర్జీ కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, లేదా ఈ ఓటు బ్యాంక్ రాజకీయాలకు పాల్పడుతున్నటువంటి వాళ్ళ నైజం ఇవాళ మరి బట్టబయలైంది. కాబట్టి బీసీ సంఘాలు కూడా దీని మీద తీవ్రంగా పరిగణలోకి తీసుకోవాలి.
అనుకోని ప్రమాదంలో గాయపడిన ఓ చిన్నారి విషయంలో కేజీఆర్ ఆనంద్ కృష్ణారెడ్డి మానవత్వం చాటుకున్నారు. చిన్నారికి అవసరమైన చికిత్స అందించి ఆర్థిక సహాయం అందజేశారు. దీంతో చిన్నారి విషయంలో ఆనంద్ కృష్ణారెడ్డి చాటిన పెద్ద మనసును అందరూ కొనియాడారు. బీహార్ రాష్ట్రానికి చెందిన ఆనంద్ శర్మ బొల్లారంలో ఒక పరిశ్రమలో పనిచేస్తూ నివాసం ఉంటున్నారు. అతని భార్య కూడా ఒక పరిశ్రమలో పనిచేస్తుంది. అయితే రోజులాగే ఇంట్లో వంట చేసి ఇద్దరు డ్యూటీకి వెళ్లారు. శర్మకు ఒక కూతురు ఉంది. ఆమెను ఇంట్లో వదిలి వెళ్లారు. వయసు 9 పాపకు ఆకలి వేసి అన్నం తిందామని వంట పాత్రను జరిపినప్పుడు ప్రమాదవశాత్తు అందులో ఉన్న వేడిగా ఉన్న పప్పు మీద పడింది. దీంతో తీవ్ర గాయాలయ్యాయి. పేదరికంతో ఇబ్బందుల్లో ఉన్న ఆనంద్ శర్మ 2 రోజులుగా హాస్పిటల్ తీసుకెళ్లడానికి డబ్బులు లేక ఇబ్బంది పడుతున్నారు. ఇది గమనించిన స్థానికులు బీజేపీ బొల్లారం టౌన్ ప్రెసిడెంట్ ఆనంద్ కృష్ణారెడ్డికి విషయం తెలిపారు. వెంటనే స్పందించిన ఆనంద్ కృష్ణారెడ్డి అంబులెన్స్ ఏర్పాటు చేసి గాంధీ హాస్పిటల్కు పంపించారు. అంతేకాకుండా 5,000 రూపాయల ఆర్థిక సహాయం కూడా చేశారు. ఈ సందర్భంగా ఆనంద్ కృష్ణారెడ్డి మాట్లాడుతూ ఎక్కడో దూర ప్రాంతంలో నుండి బతుకు తెరువు కోసం వచ్చిన వారికి ఏ ఆపద వచ్చినా కుల మతాలకు అతీతంగా సహాయం చేస్తారని ఆనంద్ కృష్ణారెడ్డి తెలిపారు. ప్రముఖ స్మార్ట్ ఫోన్ బ్రాండ్ iQOO 00 నుంచి సరికొత్త మొబైల్ను అందుబాటులోకి తీసుకొచ్చినట్టుగా CEO Nipun తెలిపారు. తమ బ్రాండ్ స్మార్ట్ ఫోన్ విక్రయాల్లో దేశంలోనే hyderabad అగ్రస్థానంలో ఉందని CEO Nipun అన్నారు. యువత అభిరుచులకు అనుగుణంగా జెడ్ సిరీస్లో సరికొత్త స్మార్ట్ ఫోన్లు అందుబాటులో ఉంచామన్నారు. నియో ఫ్లాగ్షిప్ సిరీస్లతో మరింత వృద్ధిని సాధిస్తామని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. అత్యుత్తమ ఫీచర్లతో తీసుకువచ్చిన ఈ స్మార్ట్ ఫోన్లు 12,000 నుండి 14,500 వరకు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. ప్రతి వారికి అందుబాటులో ఉండే ధరలో ఈ ఫోన్ను అందుబాటుకు తీర్చామని తెలిపారు.
Today we have launched the iQOO Z9X. The iQOO Z9X starts at a price of only 11,999 and it is available on Amazon.in and iQOO India eStore. This is a very exciting phone because it has four features which are absolutely new in this industry, in this price segment of 12,000 rupees. It has the latest Snapdragon 6 Gen 1 processor, which is the most powerful processor in this segment. This phone is also IP64 rated, so completely dust proof and also water splash proof. Third, this phone has 6000 mAh battery with only 7.99 mm thickness. So it is also the slimmest phone in India with this big battery size, which can give you 2 days of usage. And lastly, this phone also has the brightest display in the segment, 1000 nits of peak brightness. And if you go in the sun or anywhere, you don't have any problem in seeing on your display. All these exciting features at a price of only rupees 11,999 from iQOO Z9X.
ధాన్యం కొనుగోళ్లు చేయాలని డిమాండ్ చేస్తూ జగిత్యాల జిల్లా రాయికల్ మండలం రామాజీపేటలో రైతులు రోడ్డెక్కారు. రోజుల తరబడి ధాన్యం కొనుగోళ్లు చేయకపోవడంతో వర్షంతో తడిసి నష్టం వాటిల్లుతోందని, అధికారులు పట్టించుకోవడం లేదని అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేశారు. ఆరుగాలం కష్టపడి పండించిన పంట అకాల వర్షంతో నష్టపోయిందని రైతులు ధర్నాలు చేపట్టారు. ప్రభుత్వం రైతులను ఆదుకుంటామని చెప్పి ఇప్పటి వరకు చర్యలు చేపట్టడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే కొనుగోళ్లు చేయాలని రోడ్డుపై బైఠాయించి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సమస్య పరిష్కరిస్తామని అధికారులు హామీ ఇవ్వడంతో రైతులు ఆందోళన విరమించారు.
3 కిలోలు కట్ చేస్తుండు. మిల్లర్ల దోపిడీ వెంటనే, మిల్లర్ల దోపిడీ వెంటనే, మిల్లర్ల దోపిడీ వెంటనే. రైతు లేనిదే రైతు లేనిదే రైతు లేనిదే. జై జవాన్, జై జవాన్, జై జవాన్. అవునాయా? మమ్మల్ని అడుగుతున్నా, అడిగారు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ధాన్యం కొనుగోలు సజావుగా జరుగుతున్నాయని civil supply commissioner DS Chauhan పేర్కొన్నారు. అయితే పెద్ద సంఖ్యలో కొనుగోళ్లు జరిగినప్పుడు చిన్న చిన్న లోపాలు జరగడం సహజమని ఆయన అన్నారు. ధాన్యం కొనుగోళ్లపై చౌహాన్ సమావేశం ఏర్పాటు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ధాన్యం కొనుగోళ్లు దాదాపు పూర్తి కావస్తుందన్నారు. ధాన్యం కొన్న తర్వాత రైతులకు డబ్బులు పడ్డాయా లేదా అనేది ప్రతి సెంటర్ నుండి ఫీడ్బ్యాక్ తీసుకున్నామన్నారు. 7,172 సెంటర్లలో 39.51 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేశామన్నారు. తెలంగాణ బియ్యానికి మంచి బ్రాండ్ ఏర్పడిందని, ఈ నేపథ్యంలో మరింత జాగ్రత్తలు తీసుకుంటామని వెల్లడించారు. కొనుగోలు కేంద్రాల వద్ద నిర్లక్ష్యం వహించిన అధికారులపై చర్యలు తీసుకుంటామని తెలిపారు.
బియ్యము మన రాష్ట్రంలో మాత్రమే కాదు, చుట్టుపక్కల రాష్ట్రంలో తెలంగాణకి ఇప్పుడు ఒక రైస్కి ఒక బ్రాండ్ ఏర్పడడం వలన బయట రాష్ట్ర ఇతర రాష్ట్రాలకి కూడా మనం పంపిస్తున్నాము. వందలాది రేకు వెళ్ళినాయి ఇప్పటికి. సో దాంట్లో అక్కడ దాకా పోయి సపోజ్ ఇది తినడానికి సూట్ అవ్వదు అలాంటి విమర్శలు వస్తే మనకు బాగుండదు కదా, రాష్ట్రానికి బాగు. See we are all Telangana గర్వంగా తెలంగాణ పౌరులు కదా. సో మన రాష్ట్రకి పేరు నిలబడాలంటే ఇది ఒకటి దాంట్లో ఉన్నది 17% మాయిశ్చర్, ఇది మిక్చర్ ఎంత మెటర్ ఉండాలి. అదే ప్రకారంగానే మనము తీసుకుంటే మనకు ప్రాపర్ రైస్ వస్తుంది. ఫార్మర్స్ కి పేమెంట్లో, రైతులకి పేమెంట్లో ఏ మాత్రం డిలే అవ్వకూడదు. సో లాస్ట్ ఇయర్కి ఈసారికి కంపారిజన్ చూసుకోండి, that 23-24 ఈసారి కరెంట్ ఇప్పటి వరకు paddy, then out of total paddy 83% already payment చేసాం. స్వయంగా స్పష్ట ఏది ఉన్నా ఫ్యాక్ట్ అండ్ ఫిగర్తో మాట్లాడితే అర్థమవుతుంది, గాలిలో మాట్లాడితే మనం ఏం చెప్పలేము.
కాంగ్రెస్ పార్టీ చెప్పే మాటలను నిరుద్యోగులు నమ్మొద్దని ఎమ్మెల్సీ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న బక్కా జడ్సన్కి ఓటు వేసి గెలిపించాలని నిరుద్యోగ చైతన్య బస్సు యాత్రికులు జనార్దన్ తెలిపారు. అదేవిధంగా సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జనార్దన్ పాల్గొన్నారు. ఎమ్మెల్యే ఎన్నికలలో కాంగ్రెస్ చెప్పిన మాయ మాటలు నమ్మి కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా నిరుద్యోగ చైతన్య బస్సు యాత్రికులు పేరుతో బస్సు యాత్ర నిర్వహించామన్నారు. తీరా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇప్పటి వరకు జాబ్ క్యాలెండర్ విడుదల చేయకపోగా జాబ్ నోటిఫికేషన్లు కూడా రాలేదని మండిపడ్డారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చోటా నయీం వలె వ్యవహరించాడని, అతనికి నిరుద్యోగులు ఎవరు ఓటు వేయొద్దని విజ్ఞప్తి చేశారు.
వచ్చింది. దీనివల్ల ఎవరికి లాభం అంటే ఈరోజు కాంగ్రెస్లో ఉన్నటువంటి వాళ్ళకు లాభం. ఎందుకంటే నిరుద్యోగులు ఈరోజు కాంగ్రెస్ వెంట లేరు. ఆ నిరుద్యోగ ఓటును చీల్చాలనే ఉద్దేశంతో పెట్టినటువంటి అభ్యర్థిత్వమే అశోక్. అందుకనే అశోక్ను నమ్మొద్దు. అశోక్ అనే వ్యక్తి బోగస్ వ్యక్తి. నిరుద్యోగులారా, మీకు చేతులెత్తి దండం పెడుతున్నాం, ఖచ్చితంగా ఈ అశోక్ను ఓటేయొద్దు, బక్కా జడ్సన్ అన్నను గెలిపించుకోవాలి. బక్కా జడ్సన్ అన్నే మనకు నిజమైనటువంటి వ్యక్తి, పోరాడేటటువంటి వ్యక్తి, కాంగ్రెస్లో ఎంతో ఉన్నతమైన పదవులు అలంకరించినటువంటి వ్యక్తి, ఆయనకు అన్ని పార్టీలలో నుంచి పెద్ద పెద్ద వ్యక్తులు తెలిసినటువంటి వ్యక్తి. ఏ ఉద్యమానికైనా శ్రీకారం చుట్టినా ఉద్యమం యొక్క ఫలితం అంతం అయ్యేంత వరకు కూడా, ఫలితాలు వచ్చేంత వరకు కూడా ఎక్కడ వెనుతిరగనటువంటి వ్యక్తి, ఎక్కడ ప్రలోభాలకు లొంగనటువంటి వ్యక్తి, ఎక్కడ స్వలాభాన్ని కోరుకున్నటువంటి వ్యక్తి బక్కా జడ్సన్ గారు. కాబట్టి నిరుద్యోగులం అందరం, ఒక నిరుద్యోగులం కాదు, ఈరోజు టీచర్లకు 317 జీవో ఉంది, దాని గురించి కొట్లాడాలన్నా బక్కా జడ్సన్ గారే కొట్లాడతారు. ఏ సమస్య గురించి అయినా అవగాహన ఉన్నటువంటి వ్యక్తి, ఇక్కడ నుంచి నిధులు ఏమైనా దోసుకుపోయినా, తెలంగాణకు అన్యాయం జరిగినా కొట్లాడే వ్యక్తి బక్కా జడ్సన్ గారు. కాబట్టి తెలంగాణ ఉద్యమ ఆకాంక్షలు ఒకటే, నీళ్లు, నిధులు, నియామకాలు. ఇక్కడ నియామకాలు అనేటటువంటివి అత్యంత కీలకమైనటువంటి. ఆ రోజు కుతుబ్ షాహీల నుంచి, అసఫ్జాహీల నుంచి ఈరోజు ఆంధ్ర ఉమ్మడి రాష్ట్ర పాలనలో అయినా, ఈరోజు స్వరాష్ట్రంలోనైనా ఉద్యోగ సమస్య చాలా కీలకమైనటువంటి సమస్య.
బెంగళూరు ఎలక్ట్రానిక్ సిటీ సమీపంలోని ఓం ఫామ్ హౌస్ సిటీలో జరిగిన రేవ్ పార్టీలో కీలక పరిణామం చోటు చేసుకుంది. డ్రగ్స్ టెస్ట్లో మొత్తం 86 మందికి పాజిటివ్ నిర్ధారణ అయింది. మొత్తం 150 మంది రక్త నమూనాలను నార్కోటిక్ టీం సేకరించగా అందులో 59 మంది పురుషులు, 27 మంది మహిళల రక్త నమూనాల్లో డ్రగ్స్ ఉన్నట్లుగా అధికారులు గుర్తించారు. నటి హేమకు కూడా పాజిటివ్గా నిర్ధారణ అయినట్టు సమాచారం. అయితే ఈ కేసులో హేమను బాధితురాలిగా పరిగణించే అవకాశం ఉన్నట్లుగా, హేమను పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చే అవకాశం ఉన్నట్లుగా సమాచారం. కాగా నటి హేమ మాత్రం తాను డ్రగ్స్ తీసుకోలేదని, త్వరలోనే అన్ని విషయాలను బయట పెడతానని ఓ మీడియాతో నటి హేమ తెలిపింది. కాగా ఈ రేవ్ పార్టీలో కీలక సూత్రధారి విజయవాడ వాసి లంకపల్లి వాసుగా పోలీసులు గుర్తించిన సంగతి తెలిసిందే. మరోవైపు రేవ్ పార్టీలో పలువురు నటీనటులు పాల్గొన్నారనే వార్తలు కలకలం రేపుతున్నాయి. దీంతో కేసుపై పోలీసుల విచారణ మరింత వేగవంతం చేశారు.